రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నంగునూరు మండలంలో ఆదివారం నుండి నామినేషన్ల స్వీకరణ జరుగుతుందని ఎంపీడీఓ ఎండి మహబూబ్ అలీ తెలిపారు. నంగునూరు మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు గాను ఎనిమిది క్లస్టర్లను ఏర్పాటు చేసి నామినేషన్లను స్వీకరించడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో భాగంగా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఎండి మహబూబ్ అలీ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ రిటర్నింగ్ అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు ఆయా క్లస్టర్ల రిటర్నింగ్ అధికారులకు ఎలక్షన్స్కు సంబంధించిన మెటీరియల్స్ను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఎండి మహబూబ్ అలీ మీడియాతో మాట్లాడారు. నంగునూరు మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు అలాగే రెండు వందల ఇరవై వార్డులకు సంబంధించి రేపటి నుండి నామినేషన్ల స్వీకరణ జరుగుతుందని చెప్పారు. ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు గాను ఎనిమిది క్లస్టర్లలో ఎనిమిది మంది ఆర్ఓలను, ఎనిమిది మంది ఏఆర్ఓలను కేటాయించడం జరిగిందన్నారు. అభ్యర్థులకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఆయా క్లస్టర్లలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికలు సజావుగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
సంబంధించి రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీ రెండు వందల ఇరవై వార్డ్స్కు చేపట్టడం జరుగుతుంది. దీనికి మనకు ఎనిమిది రూట్స్ ఉన్నాయి, నాలుగు జోన్స్ ఉన్నాయి. మళ్ళీ ఎనిమిది నామినేషన్స్ గడువు రేపు ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు ఉంది. దీనికి మనకు ఎనిమిది క్లస్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది క్లస్టర్స్కు ఎనిమిది మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ను, ఎనిమిది మంది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి సంబంధించి ఇవాళ మండల పరిషత్ కార్యాలయంలో వీళ్ళ ట్రైనింగ్ ఇంతకుముందు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మరోసారి కూడా ఇవాళ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు మెటీరియల్ అనేది నామినేషన్కి సంబంధించిన మెటీరియల్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి మనకు షెడ్యూల్ ప్రకారంగా ముప్పై తారీఖు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి రెండో రెండో తారీఖు వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. మూడో తారీఖు నాడు స్క్రూటినీ ఉంది. నాలుగో తారీఖు నాడు అపీల్స్ వాళ్ళు వాళ్ళు దానికి ఉంటే అపీల్స్ చేసుకుంటారు. ఐదో తారీఖు నాడు అపీల్స్ను డిస్పోజ్ చేస్తారు. ఆరో తారీఖు నాడు మూడు గంటల లోపు వాళ్ళు ఫైనల్ విత్డ్రాల్ ఎవరైనా చేసుకున్నారంటే వాళ్ళు విత్డ్రాల్ చేసుకుంటారు. సాయం ఆరో తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటల కల్లా final list of contesting candidates అనేది ప్రచురణ చేయబడు చేయబడుతుంది.